రేపు టిఫిన్లోకి నానబెట్టుకున్నామండి పెసరపప్పు రుబ్బి అక్కడ పెట్టుకుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసింది మా కాళ్ళు. చపాతీలు పిండి కలిపేసి పక్కన పెట్టుకుంది. కూర కావాల్సిందే కదండి, ఉత్తి తినలేము చపాతీలు అంటే. సాయంత్రం పూట్ల చపాతీకి తాలింపు గింజలు అవి వేసేసి ఎండుమిరగాయలను ఎల్లుల్లిపాయలు చూపించింది అనమాట, వేసింది. తర్వాత కరివేపాకు వేసేసింది. వేసేసి పిండి పక్కన పెట్టుకొని నానుతుంది. చింతలకి నీళ్ళు కాగుతున్నాయి ఓ పక్కన. చింతలకి నేను స్నానం చేపిస్తున్నా, ఆమెమో చపాతీలకు ప్రిపేర్ చేపించింది. నేను చిన్న తల్లిని రెడీ చేపించేదాన్ని. అల్లరే అల్లరే కాదండి. హాయ్ ఏం చెప్పమ్మా అంటే చెప్పుకోకుండా ఏంటో ఆటలాడుతుంది. అల్లరి అల్లరండి. చిన్నపిల్లలు ఉంటే పని జరగదండి అసలుకి. కూర అయిపోయింది, ఇంక ఉప్పు కారం వేసేసి మగ్గబెట్టేసింది, చపాతీలు చేసేసిందండి. ఇక దానికి అంతా రెడీ చేపించాక దాని ఆటలక ఆటలు కాదు. ఇంక మేము సాయంత్రం పూట రెడీ అయిపోయాము. చపాతీలు కాల్చేసింది, అక్కడ చేసి అక్కడ పెట్టింది, కాల్ చేసింది ఫ్రెండ్స్.
చపాతీలు చేసుకొని తినేసాం Friends.
Thank you friends.
Thank you.